సార్ చెప్పండి, మీకు ఈ వరద సమయంలో చిక్కుకున్న ఆపద సమయంలో గవర్నమెంట్ యంత్రాంగం ఎలా పనిచేస్తుంది మొత్తానికి?
సార్ రాజకీయాల గురించి మాట్లాడుతున్నాను అనుకోకూడదు, కానీ రాజకీయాలు పక్కకు తీసేస్తే మామూలుగా chandrababu naidu గారు కానీ ఇది కానీ ఈ వయసులో కూడా ఆయన వచ్చి బాగా చేస్తున్నారండి. రాజకీయాలు అంటే మనం ఏ పార్టీకి అతీతం కాదు, బాగా చేస్తున్నారు. మాకు ఫ్లడ్ వచ్చినప్పటి నుంచి కానీ ఫుడ్ కానీ వాటర్ కానీ ఇతరత్ర ఇగో మెడిసిన్ కానీ ఇతరత్ర
74 ఏళ్ళ ముసలాయన అసలు బయటికి రావట్లేదు కొంతమంది ఆరోపిస్తున్నారు. మరి
అది చాలా అన్యాయం. నిన్న చూసారా ట్రైన్ దగ్గర ఎంత ఘోరంగా ఆయన ఉందో.
అది చాలా తప్పు సార్. రోజుకి ఉదయం కానీ అర్ధరాత్రులు కూడా వరద వచ్చినప్పుడైతే అర్ధరాత్రి 1 గంట కూడా 2-3 సార్లు వచ్చారు.
నిన్న ఇక్కడ మెడికల్ షాప్ దగ్గర కాలువ మ్యాన్ హోల్స్ ఉన్నా కానీ వెళ్ళారు ఆయన.
అర్ధరాత్రి 1 గంట కూడా వచ్చి తిన్నావా లేదని అడిగిన ఈ రోజుల్లో ఎవరున్నారండి చెప్పండి? ఈ వయసులో ఆయన అర్ధరాత్రి రావాల్సిన పని లేదు.
బోట్ల మీద నుండి మరి పై
ఇంత యంత్రాంగాన్ని ఇంత ఇదిగా పెట్టి అంత చేస్తున్నారు, తప్పు తిని లేదనకూడదు. అందరికీ శుభ్రంగా అందుతున్నాయి, ఫుడ్కి లోటు లేదు,
ఫుడ్ గిట్ బాగానే అందుతుంది అన్న.
ఓకే
ఆ మందులకి కానీ వాటర్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు సార్. అది మేము రాజకీయాల గురించి ఏదో మాట్లాడుతున్నాం, రాజకీయం గురించి అయితే ఇది కాదు. మినిస్టర్లు రోజుకి ఒక ఇద్దరు ముగ్గురిని ఇక్కడే పెడుతున్నారు, యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉంది.
ఓకే,
ఆయన పొద్దున్న సాయంత్రం వస్తున్నాడు.
ఆల్మోస్ట్ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ చేస్తున్నారు. మొన్న వరద తగ్గింది మొత్తం బ్లీచింగ్తో నీట్గా ఫైర్ ఇంజన్లు పెట్టి రోడ్లు మొత్తం క్లియర్ చేశారు, అంతా బాగానే ఉంది సార్.
ఇమ్యూనిటీ
ముందు జాగ్రత్తగా మెడిసిన్ కూడా ఇచ్చినట్టున్నారు మీకు వ్యాధులే రాకుండా.
మెడిసిన్ కూడా ఇచ్చారు సార్. కాళ్ళు పాచిన దానికి ఈ వాటర్లో తిరుగుతున్నాం కదా, కాళ్ళు పాచిన దానికి హోమియోపతి ఇమ్యూనిటీ పవర్కి మోషన్స్కి అన్నిటికీ ఏది కావాలంటే మందులు మాత్రం ఇస్తున్నారు సార్.
ఈ హోమియోపతి మెడిసిన్స్ కూడా ఇచ్చారు.
అట్లా ఏం లేదు, అన్నీ ఫ్రీగానే ఇస్తున్నారు.
ఓకే, మీరు చెప్పండి.
అన్నీ బాగానే అందుతున్నాయండి.
అన్నీ బాగానే ఉంది.
అన్నీ బాగానే అందుతున్నాయి. మెడిసిన్ అందుతుంది, ఫుడ్ అందుతుంది, వాటర్ అందుతుంది, అన్నీ బాగా. ఇక్కడ బాగానే, ఇక్కడ వాటర్ తగ్గిపోయిందండి. మళ్ళీ 2 రోజుల నుంచి, ఈ రోజే సాయంత్రం నుంచి మళ్ళీ పెరిగింది.
ఓకే,
నిన్న సాయంత్రం నుంచి మళ్ళీ వాటర్ పెరిగింది.
అధికారులు అందరూ వస్తున్నారు, మీకు అన్ని కనుక్కోవడం కానీ అన్నీ బాగానే ఉంది.
వస్తున్నారండి. అన్నీ వస్తున్నారు.
నిన్న నైట్ పాపం అధికారులు కూడా పడుకోలే.
నిన్న
ఆ అధికారులు కూడా పడుకోకుండా మాతో పాటే బైకుల మీద వచ్చి ఎక్కడ పెరుగుతుంది ఏంటని అన్నీ చూశారు.
అసలు ఎప్పుడు పాపం
ట్రాక్టర్
ఇంకోటి కూరగాయలు వచ్చి అన్ని ప్రభుత్వం చెప్పిన ధరలకు అమ్ముతున్నారు, ఏం బ్లాక్ మార్కెట్ అంటూ కొంతమంది ప్రచారాలు చేస్తున్నారు.
లేదు లేదు, అలా ఏం లేదు. వాళ్ళు తక్కువ రేటుకి అన్నీ ఇస్తున్నారు అన్నీ.
లేదు సార్, గవర్నమెంట్ రేటుకి అమ్ముతున్నారు.
గవర్నమెంట్ రేటుకి కేజీ 10 రూపాయలు.
ఏదైనా 10 రూపాయలు 5 రూపాయలే అమ్ముతున్నారు,
ఓకే, అయితే బాబు గారు చెప్పినట్టు అన్ని ఇక్కడ జరుగుతున్నాయి.
అన్నీ జరుగుతున్నాయి.
అన్నీ జరుగుతున్నాయి సార్, ఆ ఇబ్బంది లేదు, అన్నీ వెళ్తున్నాయి సార్.
ఎదరకు కూడా ఇప్పుడు అన్నీ వెళ్తున్నాయి, అందరికీ వెళ్తున్నాయి.
ఓకే ఓకే,
యంత్రాంగం మాత్రం బాగానే పనిచేస్తుంది.
ఫుడ్ చూసారుగా మీరు మొత్తం ఎలా పనిచేస్తుంది ఫుడ్ అంతా బాగా.
ఈ సమయంలో బాబు గారు సేమ్గా ఉండడం మీరేమంటారు?
అసలు చాలా అదృష్టం.
అసలు అదృష్టం అండి నిజంగానే
ఈ సింగనగర్ మొత్తం ఎక్కడ ఫ్లడ్ వస్తే వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు.
అనకూడదు, కానీ పాత గవర్నమెంట్ ఉంటే అంత జరిగేది అని అనుకోవట్లా
కొంచెం స్టార్టింగ్లో బోట్లు అవి వెళ్ళలేక ఇబ్బంది పడితే పడవచ్చు, కానీ తగ్గిన తర్వాత మాత్రం ఎవరికి ఏం లోటు లేదు.
లేదు.
ఓకే
మాకు 3 రోజుల్లో కరెంట్ వచ్చేసింది.
ఓకే, 3 రోజుల్లో.
3 రోజుల్లో తర్వాత రోజు నుండి వాటర్ కూడా వచ్చేసింది.
రోజుల్లో
కాకపోతే నిన్న నైట్ నుండి బాగా పెరిగింది వాటర్.
ఓకే, డ్రోన్లు హెలికాప్టర్ల ద్వారా అవన్నీ అప్పుడు బాగానే జరిగాయి.
అంతే.
వచ్చింది సార్.
Okay okay
drone helicopter ద్వారా ఫుడ్ బాగా అందించారు. drone ద్వారా
టెక్నాలజీ మాత్రం బాగా వాడుతున్నారు సార్. టెక్నాలజీ వాడి బాగా అసలు లోపలికి పోలీసులు కూడా వెళ్ళలేని ప్లేస్లోకి హెలికాప్టర్ ద్వారా, ట్రాక్టర్ల ద్వారా, ఈ డ్రోన్ల ద్వారా మెడిసిన్ కానీ ఫుడ్ కానీ బాగానే సప్లై చేశారు.
ట్రాక్టర్లతో కూడా ఫుడ్ నైట్ 10ంటికి
అందులో మాత్రం అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ government ఉండడం మాత్రం అదృష్టం ఏదైనా సరే.
okay okay, thank you brother.
ఇంతలా ఉండేది కాదు, ఒకవేళ వేరే ఇది ఉండి ఉంటే మట్టుకు ఇంతలా అయితే ఉండేది అనుకున్నా నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లే అలా ఉండిద్దని మాత్రం. ఇప్పుడైతే మట్టుగా మామూలుగా లేదు, బాగుంది.
ఎందుకంటే అన్నమయ్య డ్యామ్ దగ్గర చూసాం కదా, అన్నమయ్య డ్యామ్ దగ్గర ఆ రోజు ఏం జరిగిందో ఎప్పుడు వెళ్ళారు అన్నీ చూసాం, అవన్నీ అనవసరం ఇంకా మనకి.
తిని లేదనకూడదు, గవర్నమెంట్ మాత్రం బాగా చేస్తుంది,
అది
నైట్ టైం కూడా డోర్ టు డోర్ వచ్చి ఫుడ్ సప్లై
మొత్తం
ఫుడ్ ఇస్తున్నారు.
చేస్తున్నారు.
ఏదైనా ప్రాబ్లంలు ఉన్నాయని మెడికల్ వచ్చి ప్రాబ్లమ్స్ ఉన్నాయా, జ్వరాలు ఉన్నాయా అయ్యని అడుగుతున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు, అన్నీ చేస్తున్నారు సార్ బాగా.
రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వర్కర్ని తీసుకొచ్చి ఇక్కడే దింపారు. మొత్తం ఇక్కడే డిప్లాయ్ చేసి మొత్తం పారిశుద్ధ్యం కానీ మెడిసిన్స్ కానీ తర్వాత కరెంటు మాత్రం ఈ మున్సిపాలిటీ వాళ్ళు చాలా సూపర్గా పనిచేస్తున్నారు. అది Okay.
Thank you brother. అండి సార్ చెప్పండి, గవర్నమెంట్ గురించి మొదటగా మీకు సహాయ చర్యలు అందాయా లేదా?
మేము ఇక్కడే మా రెసిడెన్స్ సాయికృష్ణ ఎన్క్లేవ్లో ఉంటున్నాం మేము. మాకేంటంటే 5 రోజులు మొత్తం కరెంటు లేక చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే.
కానీ అప్పుడు వెంటనే కరెంటు వాళ్ళు బయట వాళ్ళ నుంచి ఎక్కడి నుంచో వచ్చారు, రాజమండ్రి నుంచి ఎక్కడి నుంచోను వచ్చి వాళ్ళంతా కూడా నిజంగా 100 మంది వచ్చి చాలా కష్టపడి నాకు సాయంత్రానికల్లా సోమవారానికి మాకు ఇచ్చేసారు, కరెంటు ఇచ్చేశారు.
ఓకే.
తర్వాత పాలండి ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా మొదట్లో మామూలు ప్యాకెట్లు ఇచ్చారు, కానీ తర్వాత టెట్రా ప్యాకెట్లు ఇచ్చారు.
ఓకే.
పాలకు ఎవ్వరికీ ఇబ్బంది లేదు. అలాగే వాటర్ కూడా లూజ్ బాటిల్స్ ఇస్తున్నారు, కానీ ఇది ఒక కేసు ఇస్తే బాగుండేది ఒక్కొక్కళ్ళకేను.
Okay. Okay.
Case ఇస్తే ఒక రోజు వండుకోవడానికి తాగడానికి సరిపోతాయి. నిజంగా వాటర్కి కానీ పాలకు కానీ దేనికి ప్రాబ్లం లేదు.
Okay.
Fire engines వచ్చాయి. ఫైర్ ఇంజిన్స్ అన్నీ వచ్చి చక్కగానే వాళ్ళు అపార్ట్మెంట్లో నీళ్ళన్నీ తోడారు.
Okay.
లిఫ్ట్లో ప్రాబ్లం ఏంటంటే లిఫ్ట్ గుంతల్లోకి నీరు వెళ్ళిపోయింది. పాపం వీళ్ళంతా కూడా గుంతల్లోంచి నీరు తీసి చాలా బాగా చేశారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాపం లోపలికి వచ్చారు, మా దగ్గరకు వచ్చి అటు పక్కన ఏదైనా వాళ్ళు బాగా బాగా హెల్ప్ చేశారు పెద్దవాళ్ళకి.
మొత్తానికి అన్ని రకాల డిపార్ట్మెంట్ యంత్రాంగం వచ్చి చేశారా?
మొత్తం మెషినరీ అంతా ఈ ఏరియాలో వచ్చారు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తున్నారు. బాగా చేశారు నిజంగాను.
మొత్తంగా ఇప్పుడు బాబు గారు ఈ టైంలో ముఖ్యమంత్రిగా ఉండడం మీరు ఎలా అంటారు?
నేనంటే రాజకీయాల గురించి కాదు, కానీ మనం మాట్లాడకూడదు. లాస్ట్లో ఇప్పటికి కూడా ఏమైందంటే భుజం లోతు నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళకి వెళ్ళి సాయం చేస్తే బాగుంటుంది.
Okay. Okay.
నిన్న పర్టికులర్గా నిన్న సాయంత్రం నుంచి వాళ్ళకి వాటర్ వచ్చింది. వాళ్ళు వెళ్ళిన వాళ్ళు వెనక్కి వచ్చేసారు.
Okay.
కొద్దిగా వాళ్ళకి స్టాక్ పాయింట్ అక్కడ ఒకటి పెట్టి పాలు కానీ వాటర్ కానీ ఏదైనా స్టాక్ పాయింట్ అక్కడ పెట్టి వాళ్ళకి హెల్ప్ చేస్తే చాలు.
Okay. Okay.
ఇప్పుడు ఇది బాగుంది, ఇది బాగుంది.
Okay. Okay. ధన్యవాదాలు.
చాలా బాగా చేశారండి. ఇదే అదే లేదు, అన్ని రకాలుగా కూడా ప్రజలను బాగా ఆదుకుంటున్నారు బాబు గారు.
మొత్తం గవర్నమెంట్ మీద మీ అభిప్రాయం అంటారు ఇప్పుడు?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
నాకు ఎవరైనా ఒకటే, బాబు గారు చాలా బాగా చేస్తున్నారు. ఈ టైంలో ప్రజలకి ఆదుకుంటంలో నెంబర్ 1.
ఓకే. బాబు గారు వచ్చి తిరుగుతున్నారా? కొంతమంది తిరగట్లేదు అంటున్నారు.
నెంబర్ 1. అట్లాంటి వాళ్ళు గుడ్డి వాళ్ళు తిరగట్లేదు అనేవాళ్ళు గుడ్డి వాళ్ళు అండి. డే అండ్ నైట్ తిరుగుతున్నారు ఆయన కాబట్టి ఈ పనులు చేస్తున్నారు.
ఓకే.
మనిషిలో ఈ లోతు నీళ్ళు వచ్చినాయి.
ఓకే. ఓకే.
2 రోజులు, ఫస్ట్ 2 రోజులు ఏదైనా ఇబ్బంది పడ్డారేమో కానీ అది వాటర్ వలన.
Okay. Okay.
ఇప్పుడు తర్వాత నుంచి అన్ని డే అండ్ నైట్ చేస్తున్నారు. నేను చూస్తున్నాను
మీకు అన్ని రకాల ఈ సరుకులు కావచ్చు, నిత్యావసర వస్తువులు అన్నీ అందిస్తున్నారు.
మొత్తం A to Z అండి, A to Z అన్ని రకాలుగా బాగుంది. నేను బాబు గారు తప్ప ఏరియా ఎవరు చేయలేరు అనిపిస్తుంది, ఆ రకంగా ఉంది అన్ని రకాలుగా.
ఓకే. ఓకే.
ఒకటని లేదండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఫైర్ ఇంజిన్లు కానీ, ఒక వాటర్ కానీ, తాగే డ్రింకింగ్ వాటర్ కానీ, ఫుడ్ కానీ, పాలు కానీ, పిల్లలకి బిస్కెట్లు కానీ, మెడిసిన్స్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ అన్ని రకాలుగా మనిషికి ఏం కావాలో అన్నీ చాలా బాగా చేస్తున్నారు.
ఓకే ఓకే. కూరగాయలు ఏంటండి? కూరగాయలు ఎంత రేటుకి అమ్ముతున్నారు?
10 రూపాయలు ఏదైనా 10 రూపాయలు అండి చెప్పిన రేట్లు.
డ్రోన్లు చెప్పిన రేట్లకు అమ్ముతున్నారు అలా బ్లాక్
వాళ్ళు లిస్టే పెట్టారు.
చెప్పిన రేటేనండి.
లిస్టు పెట్టి దాని ప్రకారం అది కూడా మంచి కూరలు ఉన్నాయి, మంచి కూరలు ఉన్నాయి.
గవర్నమెంట్ ధరలకి? Okay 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 okay
మొన్న ప్రతి గంటకి హెలికాప్టర్లు ఇక్కడ ఆగే పైన డ్రోన్లు కూడా పెట్టారు.
okay.
బాగా
డ్రోన్లు పెట్టి ప్యాకెట్లు కిందకి దించారు.
మొత్తం డ్రోన్లు కూడా ఉపయోగించారంటారు.
బాగా పనిచేస్తున్నాయండి.
వచ్చే వచ్చే వచ్చే
మరి ఇంత టెక్నాలజీ ఉపయోగించారు, మీరు ఏమనుకుంటున్నారు దీనికి సంబంధించి?
చాలా సంతోషం. ఇట్లాంటిదే కనుక నెక్స్ట్ ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ వస్తే ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకుని చేస్తే బాగుంటుంది.
ఓకే
చాలా బాగుంది. టెక్నాలజీ యూసేజ్ చాలా బాగుంది.
ఓకే.
డ్రోన్ల ద్వారా కూడా వెళ్ళలేని లోతట్టు ప్రాంతాలకు కూడా డ్రోన్ల ద్వారా అందిస్తున్నారు. ఫుడ్ కానీ మెడిసిన్స్ కానీ హెలికాప్టర్ల ద్వారా వేస్తున్నారు బాగా లోతట్టు ప్రాంతాలకి అన్ని రకాలుగా అండి.
హెలికాప్టర్లు కూడా వచ్చాయంట.
అసలు ఇదనే అదిలే, చాలా సూపర్గా ఉంది బాబు గారు ప్రభుత్వం.
Okay
ప్రభుత్వం అనే కాదు, ఇక్కడ ముంచే ముప్పు ప్రాంతంలో తర్వాత తర్వాత ఏమో కానీ ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు.
okay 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 okay. Thank you అండి.
అందరిని ఆదుకుంటున్నారు శుభ్రంగా అన్ని రకాలుగా కూడా. ప్రతి ఇంట్లోకి వెళ్ళి చూస్తున్నారు బాబు గారు కూడా, అది కూడా చూసాం మేము.
Okay okay.
చాలా బాగా చేస్తున్నారు.
Thank you.
ఈ సింగ్నగర్ ఏరియా 10 డివిజన్లు ఉండే 10 డివిజన్లు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు.
Okay, thank you thank you brother.
చాలా బాగుంది.
ఈ యొక్క విపత్తు సమయంలో ప్రభుత్వ యంత్రాంగం ఎలా పనిచేస్తుంది అసలు?
విజయవాడ నగరంలోనే కాకుండా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా, అదేవిధంగా కృష్ణా జిల్లాలో ముఖ్యంగా ఈ రెండు జిల్లాల్లో కూడా ఎక్కువగా భారీ వర్షాల కారణంగా ఈరోజు ఒక వారం రోజులుగా కూడా చాలా వర్షం రోజు రోజుకి పెరిగిపోతుంది. వరద నీరు కూడా పై ప్రాంతాల నుంచి వచ్చి విజయవాడ మునిగిపోయింది. అనేక రకాలుగా పిల్లలు, పెద్దలు, పిల్లల నుంచి ముసలి వారికి వరకు కూడా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఈరోజు ప్రభుత్వం కూడా వెంటనే స్పందించడం కూడా ఈరోజు అభినందనీయం. ఎందుకంటే ఈ రోజుల్లో విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా పేదలు కావచ్చు, చిన్నపిల్లలు, పసిపిల్లలకు కూడా ఈరోజు ముఖ్యంగా ప్రధానంగా చెప్పడానికి గవర్నమెంట్ని అభినందించడానికి కారణం ఏమంటే, ఈరోజు పసిపిల్లలకి తాగడానికి పాలు లేవంటే వెంటనే ఈరోజు ట్రక్కులు ట్రక్కులుగా ఈరోజు పాలు కూడా తీసుకుని వచ్చి కొన్ని సెంటర్లలో ఆ ట్రక్కులన్నీ కూడా ఆడ దించి సచివాలయం సిబ్బందితో కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఆఫీసర్లతో ఈరోజు ఏకంగా ఈరోజు డిపార్ట్మెంట్లో పోలీసులు అయితే, కానిస్టేబుల్ అయితే పక్క జిల్లాల నుంచి అంటే మేము మా ఆఫీసులో కూడా వాళ్ళకి స్టేయింగ్ కూడా వాళ్ళకి అవకాశం కల్పించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుళ్ళు మాతో మాట్లాడడం జరిగింది. సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే అనంతపురం నుంచి వచ్చాం, నెల్లూరు నుంచి వచ్చాం, ఇట్లా అనేక రకాలుగా రాయలసీమ జిల్లాల నుంచి కూడా కానిస్టేబుల్స్ని డిపార్ట్మెంట్ని వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ సర్వీస్ అందజేస్తున్నారు. అంటే వాళ్ళనే స్వయంగా ఈరోజు విధుల్లోకి దింపి, నీళ్ళలోకి దింపి వాళ్ళందరి చేత నుంచి కూడా ఈరోజు సహాయ చర్యలకి ఈరోజు ట్రాక్టర్లు ఇచ్చి వాళ్ళ దగ్గర పాల ప్యాకెట్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, భోజనాల సదుపాయాలు అందించి కూడా ఈరోజు వీధి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ అరుస్తూ వాళ్ళకి అందిస్తాము. ఈరోజు వాళ్ళందరి చేతుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుంది.
ఓ పక్క బాబు గారు సీఎం, అదేవిధంగా నారా లోకేష్ గారు, అందరూ మంత్రుల బృందాలన్నీ కూడా నేరుగా ఐపీఎస్ అధికారులను సమన్వయం చేసుకుంటే ఇలా ఫీల్డ్లోకి రావడం జరుగుతుంది. సాక్షాత్ ముఖ్యమంత్రి ఇలా వరద బాధిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ స్వయంగా నేను కూడా కలెక్టర్ ఆఫీస్లో అంటే ఇక్కడ ఒక పక్క నీట మునిగి తేలుతున్నటువంటి వరద ప్రాంతాల్లో ఉన్నప్పటికీ విద్యా సంస్థలకి కొంతమంది సురక్షిత ప్రాంతాల్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి మేము కళాశాల నడుపుతున్నాం, కళాశాల యాజమాన్యం మేము కళాశాల నడుపుతున్నాం, ఎవరైతే బాగున్నారో వాళ్ళ కళాశాలకు రావచ్చు అని చెప్పి యాజమాన్యాలు కళాశాల నడుపుతుంటే ఏఐఎస్ఎఫ్ నాయకత్వం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం ఇస్తూ వాళ్ళు రావడానికి కనీసం వాళ్ళు వచ్చినప్పటికీ వేసుకోవడానికి బట్టలు లేవు, చదువుకోవడానికి పుస్తకాలు లేవు, అన్నీ కూడా నీటి మునిగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు ఈ కళాశాలలన్నీ కూడా కేజీ నుంచి పీజీ వరకు కూడా సెలవులు మళ్ళీ పొడిగించాలి, ఎందుకంటే వాళ్ళు చాలా ఇబ్బందికరంలో ఉన్నారని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంలోనే సీఎం గారు స్వయంగా ఈరోజు రాష్ట్ర కేంద్రం అంటే సెక్రటరియట్నే ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ అంటే విజయవాడలో ఉన్నటువంటి బందర్ రోడ్లో కలెక్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ కలెక్టర్ ఆఫీస్ని సెక్రటరియట్గా ఈరోజు ఒక బృందంగా ఏర్పాటు చేసి అక్కడి నుంచే కూడా మొత్తం కూడా కేంద్రీకరణ చేసి అన్ని సేవలు కూడా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి స్వయంగా అందించే పద్ధతిలో ఎక్కడంటే ఈరోజు విజయవాడ కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి పక్కనే సింగనగర్ ప్రాంతం కావచ్చు, అటుపక్క నుంచి సితారా సెంటర్ కావచ్చు, రెండింటికి విజయవాడ నగరం కేంద్రంగా మిడిల్లో పెట్టుకొని ఏదైనా ఇబ్బంది అంటే సెకండ్స్ విత్ ఇన్ ఆఫ్ సెకండ్స్లో అక్కడ చేరుకొని సిబ్బంది వాళ్ళకి సహాయ సహకారాలకి అందించడానికి చొరవ చూపిస్తుంది.
టెక్నాలజీ వినియోగం ఎలా ఉందంటారు మరి? బాబు గారు డ్రోన్స్ కావచ్చు, హెలికాప్టర్ అన్నీ కూడా వినియోగిస్తున్నారు, దీని మీద ఏమంటారు?
అంటే డ్రోన్స్ నుంచి భోజనాలు అందిస్తున్నారు, చాలా బాగానే ఉంది. ఫస్ట్ రోజైతే ఆ పైన సిబ్బంది వారికి ఏ విధంగా అందించాలో తెలియకుండా పైనుంచి విసిరారు. దాని గురించి కొంచెం ప్రజలు కావచ్చు, సోషల్ మీడియాలో ట్రోల్ అయ్యాయి. అవన్నీ కూడా వెంటనే పైనటువంటి అధికారులు కావచ్చు, అదేవిధంగా బాబు గారు కావచ్చు, అవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ పద్ధతిలో సరైనది కాదు, వెంటనే పైనుంచి బ్యాగ్స్ కింద వారికి ప్రజలకి అందే చేతులోకి అందే పద్ధతిలో మీరు అందించాలని చెప్పి దాన్ని రెక్టిఫై చేయడం వెంటనే ఫస్ట్ రోజు అయితే కొంచెం మిస్టేక్ జరిగింది. తర్వాత రోజుల నుంచి స్వయంగా ఎంత పైనుంచైనా కానీ కింద ప్రజలకి చేతులకు అందే పద్ధతిలో ప్రభుత్వం కూడా ఆ విధంగా సహకారం అందిస్తుంది.
Okay, thank you.